మన దేశంలోని టాప్ పది విషపూరిత మరియు అరుదైన మొక్కలు ఉన్నాయి. అవి ఏంటో మీకు తెలుసా? నంబర్ వన్ ఒలియాండర్. ఇది చాలా విషపూరితమైన మొక్క మరియు దీని ఆకులు, కాండం మరియు పువ్వులలో విషం ఉంటుంది. నంబర్ టూ డాటురా. దీనిని ఉమ్మెత్త అని కూడా పిలుస్తారు. ఇది భారతదేశంలో సాధారణంగా కనిపించే మొక్క. ఇది ఆకులు, విత్తనాలు మరియు పువ్వులలో విషాన్ని కలిగి ఉంటుంది. నంబర్ త్రీ కాల్సిన్. ఇది ఒక అరుదైన మొక్క మరియు దీనిలో ఉండే విషం గుండె మరియు నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. నంబర్ ఫోర్ ఆక్సాలిస్. దీనిలో ఉండే ఆక్సాలిక్ ఆమ్లం చర్మంపై చికాకు మరియు జీర్ణ సమస్యలను కలిగిస్తుంది. నంబర్ ఫైవ్ ఎరుక. దీనిలో ఉండే విషం జీర్ణవ్యవస్థకు హాని కలిగిస్తుంది. నంబర్ సిక్స్ అబ్రస్ ప్రిటోరియస్. దీనిని గుంజలు అని కూడా పిలుస్తారు. దీనిలో ఉండే విషం చాలా ప్రమాదకరమైనది మరియు ఇది కంటి చూపును కోల్పోయేలా చేస్తుంది. నంబర్ సెవెన్ రాస్కెల్ రూట్. ఇది ఒక రకమైన పుట్టగొడుగు మరియు దీనిలో ఉండే విషం నాడీ వ్యవస్థను ప్రభావితం చేస్తుంది. నంబర్ ఎయిట్ లాంటానా. దీనిలో ఉండే విషం చర్మం మరియు జీర్ణవ్యవస్థకు హాని కలిగిస్తుంది. నంబర్ నైన్ ఫాక్స్ గ్లో. దీనిలో ఉండే విషం గుండె మరియు నాడీ వ్యవస్థపై ప్రభావం చూపుతుంది. నంబర్ టెన్ మికోనియా. ఇది ఒక అరుదైన మొక్క మరియు దీనిలో ఉండే విషం చర్మంపై చికాకు మరియు అలెర్జీ ప్రతిచర్యలకు కారణమవుతుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.